హే గైస్, ఎలా ఉన్నారు? ఫస్ట్ మీ అందరికీ నా స్టూడియో చూపిస్తాను. ఎందుకంటే లాస్ట్ వీడియోలో ఒక అతను అడిగాడు, అన్న మీ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, మీ స్టూడియో ఎట్లా ఉందో ఒకసారి చూపివా అని. బట్ ఫస్ట్ మీకు నా స్టూడియో చూపిస్తాను, తర్వాత మాట్లాడదాం. చూస్తున్నారు కదా, ఇదే నా బ్యాక్గ్రౌండ్. నా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదే అనమాట నా స్టూడియో. ఇదంతా నా కంప్యూటరు, లైటు. ఇది ఎక్కువ ఫోకస్ కళ్ళలో పడకుండా దాని మీద తెల్ల పంచి ఒకటి కప్పేశాను అనమాట. అయితే ఇక్కడ ఉన్నాయి నా పుస్తకాలు ఇవన్నీ. నేను అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం రామాయణం, మహాభారతం, శివపురాణం, ఇవే కాదు ఇంకా చాలా అన్నీ ఎలాగైనా మన వీడియోలో చెప్పాలి అని నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ బేసిక్గా నాకు తెలుసుకుంటున్నాను, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. నేను తెలుసుకున్నది మన ఛానల్లో చెప్పాలి ఎట్లాగైనా అనేది నా గోల్ అనమాట. మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఉంటే కింద సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వెంటనే. అయితే అసలు ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మా ఫ్రెండ్ ఒక అతను ఫోన్ చేశాడు, ఫ్రెండు అన్నయ్య అన్ని. అయితే అతను ఫోన్ చేసి తొందర రారా, నేను drone ఒకటి కొన్నాను, ఎగరేద్దాం, వెదర్ కూడా చాలా బాగుంది అన్నాడు. సరే వస్తున్నా అన్నా అని చెప్పన్నాను. ఊరికే వెళ్ళడం దేనికిలే అని చెప్పి చిన్న వీడియోలాగా చేద్దాం బాగుంటుంది అని చెప్పి పెట్టాను అనమాట. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకు అసలు drone ఏంటో కూడా తెలియదు, అక్కడికి వెళ్తే కానీ అది drone ఏంటి ఏంటి అనేది తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని ఫ్యూచర్స్ ఏంటి, అది ఎంత ఎగిరింది, దాని క్వాలిటీ ఏంటి అనేది నేను మీకు ప్రతిదీ చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, ఎప్పుడు చెప్పేది.
I cannot live my life to please somebody. I tell no lie, I need a body. Tonight is the night you'll never forget. Get what you want. Drip, all the feelings you gon' drop on me. Yeah. Don't be scared to be. Early morning, I'm the time to beat it up. <laughs> Oh, yeah. Oh, yeah.
Okay, మనమైతే ఫైనల్లీ వచ్చేసాం. అదే నా బండి, ఇదేమో మా అన్నయ్యది. మీరు ఈ సాయిబాబా విగ్రహం చాలా యూట్యూబ్ ఛానల్లో చూసే ఉంటారు, ఇప్పటిదాకా ఎంతోమంది పెట్టారు. ఇప్పటిదాకా drone ఎగిరేసాడు, ఇప్పుడే దింపేసినట్టున్నాడు. చూద్దాం వెళ్ళి. మీరు అక్కడ చూస్తే drone కనిపిస్తుంది. ఓకే, మనమైతే వెళ్దాం. ఎక్కడ ఉన్నాడు? ఇంకొన్ని ఇక్కడే కూర్చొని ఎగరేస్తున్నాడు. ఎంతైందన్న ఈ drone? ఎంత?
65,000.
ఏంటి ఇదేంటిది?
Mavic Mini 2 SE.
గట్టిగా చెప్పాలి.
Mavic Mini 2 SE.
Okay, 60,000. Okay, ఈ డ్రోన్కి సంబంధించి నేను లింక్ అన్ని కింద మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. చూడండి ఎట్టుందో.
ఇక్కడ దాకా వెళ్ళిపోయింది అసలు, ఎక్కడికి వెళ్ళిపోయింది.
అది మొత్తం ఇదిగో చూడు, మొత్తం వీడియో తీస్తుంది అది.
అవునవును. అంటే ఇప్పుడు ఈ బాబా మనం ఫ్రంట్ ఉన్నాం కదా, ఇప్పుడు ఆ drone అయితే బ్యాక్ సైడ్ ఉంది. ఓకే, అంటే మామూలుగా ఈ వీడియోలో మనం చెప్పేది ఏంటంటే drone ఎంత బాగుంటుంది, ఎంత పైకి వెళ్తుంది, ఈ drone ఏంటి అని చెప్పడం, అంతేకాని కొనండి కొనొద్దు అది అంతా మనకు అనవసరమైన విషయం.
అలా ఉంది. ఈ అవన్నీ ఎందుకు తపాలా గొడవలు. చచ్చిపోతుంది చచ్చిపోతుంది అది.
ఎక్కడికి వెళ్ళిందండి అసలు.
వీడియో చూడేదిగో వీడియో తీస్తుంది.
వీడియో అయితే బాగా తీస్తుంది. అవును, 73% అది వీడియో తీయడం.
చూడు, 1 కిలోమీటర్ దూరంలో ఉంది.
95 మీటర్స్ ఇది, ఇక్కడ 95 మీటర్స్ ఇక్కడ మీకు కనిపిస్తుందా? 95 మీటర్స్లో ఉంది. ఇది 4Kలో రికార్డ్ అయ్యింది వీడియో, అంతేనండి.
మనం చేసుకోవచ్చు.
drone మనం పెట్టుకోవచ్చు ఫ్యూచర్స్ అన్ని మన ఇష్టం ఇంకా. ఓకే,
మనకి ఎక్కడుందో అక్కడ ఆటో
రిటర్న్ టు హోమ్ కొడితే ఇంకా వెనక్కి వచ్చేస్తుంది, ఎక్కడుందో అక్కడికి. ఓకే ఓకే, ఇది రిటర్న్ టు హోమ్ అది. ఓ రిటర్నింగ్.
రిటర్న్ మన దగ్గరికి అది
ఓకే, అంటే మన దగ్గరికి వచ్చేస్తుంది. కానీ అక్కడ ఉంది drone. బో ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది మన దగ్గరికి. ఏనా అంతేనా?
మన హోమ్ పాయింట్ ఉంటుంది. హోమ్ పాయింట్ అప్డేట్ చేస్తే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదిగో రిటర్న్.
కొట్టంగానే ఈ
దీన్ని మనం ఏదైనా వీడియో తీస్తే అది ఇన్స్టాల్ చేసుకోవడానికి ఒక 15 సెకండ్స్ పడుతుంది.
ఎందుకలా?
అది ఎందుకంటే దాన్ని స్టోరేజ్ చేసుకోవాలి కదా. మనం తీసిన వీడియోని సర్కిల్ చేసుకొని మొత్తం మోడ్ చేసుకొని మనం తీసిన వీడియో మొత్తం కూడా దాంట్లో స్టోరేజ్ చేసుకుంటుంది. దాని వరకు కొంచెం టైం తీసుకుంటుంది.
ఓకే ఓకే, మేమైతే బీచ్కి వచ్చాము ఇప్పుడే. బీచ్లో ఎగరేద్దామని. నా ఎగరేయన్న. ఓకే, రెడీయా?
ఒక నిమిషం, అప్పుడే ఎగరదు. ఈ శాటిలైట్ రావాలి. సిగ్నల్స్, ఫోన్ సిగ్నల్స్ కాదు దీనికి, శాటిలైట్ signals.
Satellite signals
నీకు ఫోన్ సిగ్నల్స్ అంటే కొన్ని చోట్ల ఉండవు. ఇప్పుడు మనకు భైరవకోన వెళ్ళా సిగ్నల్స్ ఉండవు. శాటిలైట్ ఇది ఎగిరింది
అక్కడ ఎగిరింది. ఓకే, మనమైతే ఫస్ట్ టైం drone ఎగిరేస్తున్నాము. ఇప్పుడు ఎట్లా అనేది దీని కిందకంటే కిందకి, పైకంటే పైకి.
కిందకి.
Don't wanna sleep in, 'cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back bed, I'll show you what happens. Pass me the mic and I'll show you with action. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. I feel
బాగుందా? ఫస్ట్ ఎక్స్పీరియన్స్, సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. drone అయితే చాలా బాగుంది. ఏంటి దీని మోడల్ ఏంటన్నారు?
Mavic Mini 2.
Mini 2. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వీలైన వాళ్ళు వెళ్ళి కొనుక్కోండి.
SE.
ఓకేనా?
Okay okay.
అట్లానే ఇది తీస్తున్నారా వస్తున్నా బేబీ. అట్లానే ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి. ఇదైతే మన ఫస్ట్ టైం మనం ఇట్లా ఒక వ్లాగ్లా చేసాము. ఓకే, ఈ వీడియో అయితే ఇంకింతే సమాప్తం. Bye bye, Tata.